Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో మేము ఇప్పుడు ఆచి వెళ్తున్నాం. ఎక్కడికమ్మా? ఆచి అంటే బయటకు వెళ్తున్నాం అనమాట, గుడికి, అన్నవరం టెంపుల్కి. ఈ మధ్య గడిగడిగా వెళ్ళిపోతున్నాం. రీసెంట్గా వెళ్ళాం కదా, 1 మంత్ బ్యాక్ అనుకుంటా వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం.
అంతకుముందు 1 మంత్ బ్యాక్ ముందు వెళ్ళాం, మళ్ళీ మొక్కుందని వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు ఇంకో మొక్కుందని.
ఇంకొక మొక్కు. మా ఆయన దేవుళ్ళకి ఈ మధ్య తెగ మొక్కుతున్నారు అనమాట.
మన సిచ్యువేషన్ ఎలా వచ్చింది?
సిచ్యువేషన్ అలా వచ్చింది. నేను కబుక్కుని అంత వేగంగా మొక్కనండి, ఎందుకంటే వెళ్ళడం అవుతుందో లేదో తెలియదండి. అతను మొక్కారు అనుకోండి, అతను కంపల్సరిగా తీసుకువెళ్తాడు. నేను మొక్కితే వెళ్ళనని చెప్తే తీసుకువెళ్తారు, కానీ అంటారు కదా ఒకసారి మొక్కులు ఫాస్ట్ గా తీరమని చెప్పేసి, అందుకోసం నేను అంతగా మొక్కుకోను. ఏంటమ్మా ఏంటి ఏంటి? ఇంక గీతమ్మ, గీతు హాయ్ చెప్పు. గీతు ఇటు చూడు, నీ జడ చూపించు. పెద్దదా అయిపోయింది అనమాట గీతమ్మ. అసలు ఎంత క్యూట్ ఉందో. 2 డేస్ నుంచి జడలు వేసుకుంటాను అంటుంది, డిఫరెంట్ వేయమంటుంది. డిఫరెంట్ వేయడానికి ఫస్ట్ మనకు రావాలి.
డ్రెస్సింగ్ కూడా నీట్గా ఉంచుతుంది.
డ్రెస్సింగ్ కూడా నీట్గా వేసుకుంటుంది. నెక్స్ట్ జుట్టు పెద్దది కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాను, దానికి గుండె ఎంత రావు జుట్టు. లాస్ట్ కి నా దగ్గర ఉన్న సవరాలు పెట్టేసి అలా పెట్టాను అనమాట. ఈరోజు మంచిగా వేసాను జడ. బొట్టు తీయకూడదు, కుట్టేసారు నాని బొట్టు తీసేస్తుంది.
ఇంకా అన్నవరం ఊర్లోకి అయితే వచ్చేసినామండి. ఇంకా కొండ మీదకి అయితే వెళ్ళాలన్నమాట. మేమైతే స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యాం. మా ఆయన సడన్గా అన్నారు అప్పుడు. అంటే మేము వెళ్ళింది Saturday వెళ్ళామన్నమాట. అంటే Saturday morning tiffins గట్రా ఇంటి దగ్గరే చేసేసుకొని కరెక్ట్గా 12:30 దాటిన తర్వాత మేము బయలుదేరాము. సో మేము వెళ్ళేసరికి 1:30 అలా అయిపోయింది. 1:30 ఏమి ఇంకా 2 o'clock అయిపోయింది అనమాట. సో యాక్చువల్గా నేనేమనుకున్నానంటే 2కి వెళ్ళిన తర్వాత అక్కడ చక్కగా దర్శనం చేసుకుని అక్కడే ఏదైనా ఫుడ్ తిందాం అనుకున్నాం. బట్ అప్పటికి టైం అయిపోయింది.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది అనమాట. 10 నిమిషాల్లో అయిపోయింది. 200 రూపాయల టికెట్ తీసాం. శీఘ్ర దర్శనం దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి చూసాం. కానీ ఎంతసేపు వంచట్లేదు, లోడ్ ఎక్కువగా ఉంది, ఇలా తోసేస్తాను అనమాట. ఎంత దూరం నుంచి వచ్చి బాగానే దగ్గరగా చూసాం మా తండ్రిని. యాక్చువల్గా ఇంట్లో కుప్పలు కొద్ది బొమ్మలు ఉన్నాయి, మళ్ళీ బొమ్మ కావాలంటుంది. ఒకటి సెలెక్ట్ చేసింది అనమాట. చాలా రోజుల తర్వాత కొత్త బొమ్మ పెంచింది అనమాట. ఏది సూపర్. ఇది ఎలా తిరుగుతాయా నీకు వచ్చా తెలుసా? గీతు నీ జుట్టు బాగుంది గీతగా. ఇంకా గీత్కి చిప్స్ ప్యాకెట్ కొనుక్కుంది, ఇది కూడా కొనేసుకుంది కదా. లెనీష్ అయితే వెళ్ళింది కొనుక్కోవడానికి ఆ షాప్ లోకి. దానికి కూడా బొమ్మ కావాలి బొమ్మ కావాలంటుంది. మా ఆదిగాడు ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్ళాడు అనమాట. మేమైతే సో ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను అనమాట. కిందకి ఎటు ఇంటికి వెళ్ళిపోతున్నాం, దారిలో ఎక్కడైనా తినేసి వెళ్ళిపోవడమే. ఏటి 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 చిప్స్ తినండి, ఇద్దరు కూర్చొని తినండి, కావాలి చింపుకోండి. సో ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చి ఒక షాప్ తీసుకొచ్చిన మా ఆయనకి. ఇంటి దగ్గర కుప్పల కొలది చీరలు కూడా ఉంటాయి, అయినా ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడికి వచ్చి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పోచంపల్లి అని చెప్పేసి ఎక్స్క్లూజివ్ గా హ్యాండ్లూమ్ స్టోర్ ఉందన్నమాట. సో అందుకోసం వచ్చిన. ఈ శారీ అయితే తీసుకున్నాను నేను పోచంపల్లి. సూపర్ ఉంది కాటన్ పోచంపల్లి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది నాకు నచ్చి తీసుకున్నాను, నా బడ్జెట్ లో వచ్చేస్తుంది. ఇది సమంత సారీ అంట, ప్రైస్ 7500. యాక్చువల్గా ఈ పోచంపల్లిలో రెండు రకాలు చూపించారు, ఒకటి 3500 ఉంది, ఇది 1500 అనమాట. సో ఇదైతే నేను తీసుకుంటున్నా. ఆల్రెడీ ఇంటి దగ్గర వచ్చినవి ఉన్నాయి కానీ మనకు నచ్చాయి కాబట్టి తీసుకోవడం. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, మెయిన్ చాలా నచ్చింది.
1200.
ఎక్కడైతే బోండాలు ఉన్నాయి తాగుదామని చెప్పేసి కొట్టేస్తారు అనమాట లీటర్. మేము వస్తున్నప్పుడు ఇంకా దారిలోని సంత జరుగుతుంది అనమాట. కూరగాయలు, ఇంకా కూరగాయలు శనక్కాయలు తీసుకున్నాం. సరికి ఇంకా 6:30 అవుతుందండి టైము, ఈవినింగ్. సో అన్ని కొన్నాం తెలుసా, కూరగాయలు, శనక్కాయలు, పప్పాయ, జాయింకాయలు, బొండాలు, వస్తున్న దోవలు అన్నీ కొనుక్కొని వచ్చాము. తల్లి తీసేద్దాం. ఇంక ఇంటికి వచ్చినంటే ఫస్ట్ బట్టలు తీసిమని ఫస్ట్ ఆ బొమ్మలు కూడా ఇప్పిస్తారనమాట, అవి సర్దేస్తారు. మళ్ళీ ఎక్కువసేపు ఆడుకోరు, తీసి ఒక గంట ఆడేసారు అనుకోండి తెలివి తీరిపోద్ది అనమాట. సో ఇంకా మా గోపికమ్మ అయితే ఈరోజు రెడీ అయిందనమాట. ఆ గీతక ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలాసేపు పట్టింది రెడీ చేయడానికి, అంటే కష్టం కదా, నాకు కొత్త, నేనే ఎప్పుడు రెడీ చేయలేదు. నాకు వచ్చినట్టు ఏదో చేసినాను అనమాట, కానీ బాగుంది కదా. చేసావు నాన్న నువ్వు చెప్పు నాకు, ఏం పాటకి డ్యాన్స్ చేసి ఇప్పుడు నువ్వు? గోపికమ్మ, గోపికమ్మ డ్యాన్స్ చేసావా నిజంగా? ఎంత క్యూట్ ఉన్నావో, పొట్టుడు పొట్టుడు, నాది ఇష్ట తగల్చింది తగల్చింది. బాగున్నావు తల్లి, నీకు నచ్చిందా ఈ స్టైల్? నచ్చిందా నీకు? నిజంగా నచ్చిందా? క్యూట్.
ఇప్పుడు ఈ గెటప్ అంతా వేయడానికి మ్యాగీ చేస్తానని ఒప్పుకున్నాను, అప్పుడు ఓకే అని చెప్పింది పిల్ల. ఇప్పుడు మ్యాగీ చేసేయాలా? తింటావా? చేయడానికి నియర్లీ 1.5 అవర్ అనుకుంటా కష్టపడ్డాం. బట్ ఇప్పుడు 5 మినిట్స్లో మొత్తం తీసేయాలంటే అది ఒకలా అనిపిస్తుంది. బట్ ఎంత క్యూట్ అనిపిస్తుందో తెలీదు. అంటే తను రెడీ అయితే బాగుంటుంది గీతమ్మ, బట్ ఎప్పుడు రెడీ అవ్వడానికి నచ్చదు. ఈరోజు ఏంటో కృష్ణాష్టమి అని చెప్పగానే కృష్ణాష్టమి కృష్ణాష్టమి నన్ను రెడీ చేయవా అని అడిగింది అనమాట. సో నాకు వచ్చినట్టు ఏదో చేసాం కదమ్మా.
కదా.
నీకు నచ్చిందా ఇలా రెడీ చేయడం?
నచ్చింది.
నచ్చింది. ఇప్పుడు తీసిద్దామా?
తీసిద్దాం.
తీసి నీకేం కావాలి? మ్యాగీ.
మ్యాగీ.
అదంతా రెడీ అయితే మ్యాగీ చేస్తానని ఒప్పుకున్నాను, అందుకే రెడీ అయింది.
అమ్మ తీసే.
తీసిద్దాం నాన్న, అన్ని తీసిద్దాం.
అమ్మ, ఈ జుట్టు.
నేను ఎలా ఉన్నాను అని అడుగు, చెప్పు, అడుగు, చెప్పు ఫస్ట్. నేను ఎలా ఉన్నాను?
బాగున్నా.
నువ్వు చెప్పు, అడుగు. నేను ఎలా ఉన్నాను అని అడుగు.
నేను ఎలా ఉన్నాను?
బాగున్నానా ఫ్రెండ్స్?
బాగున్నానా ఫ్రెండ్స్?
బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి.
బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మా అమ్మ ఛానల్ని
మా అమ్మ ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.